ప్రభుత్వ సమగ్ర వైద్యశాల గుంటూరు నందు ఏబిడిఎంఈ హాస్పిటల్ ఆయుష్మాన్ భారత్ పథకం కింద ఓపీ సేవలు, లేబొరేటరీ సేవలు, ఇన్ పేషెంట్ సేవలు మొదలగున అన్ని డిజిటల్ విధానంలో చేయబడుతున్నాయి. ఇప్పుడు వాడుతున్న ABDM version next gen version కు రేపు మధ్యాహ్నం 1 గంట నుండి మైగ్రేషన్ ప్రక్రియ ప్రారంభమవుతుందని, దీనివలన సాయంత్రం 9 గంటల వరకు ఆన్లైన్ సేవలకు అంతరాయం కలగనుంది. పేషెంట్లకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ కూడా సిబ్బంది మరియు పేషెంట్లు ఈ కార్యక్రమానికి సహకరించాల్సిందిగా మీడియా ముఖంగా కోరుకుంటున్నామని సూపరింటెండెంట్ డాక్టర్ రమణ ఎస్ఎస్వి తెలిపారు.
వైద్యులకు, నర్సింగ్ సిబ్బందికి, పారామెడికల్ సిబ్బందికి, మీడియా మిత్రులకు ఒక ముఖ్య విజ్ఞప్తి. రేపు అంటే జూలై 29వ తారీఖు మంగళవారం మధ్యాహ్నం 1 గంట నుంచి సాయంత్రం 8 గంటల వరకు మన గవర్నమెంట్ హాస్పిటల్ జనరల్ హాస్పిటల్లో ఈ హాస్పిటల్ సాఫ్ట్వేర్ నుండి నెక్స్ట్ జెన్ సాఫ్ట్వేర్కి మైగ్రేషన్ జరుగుతుంది. ఇది తప్పనిసరిగా జరగవలసిన ఒక ప్రక్రియ. ఇది రేపు జరుగుతుంది కాబట్టి ఎక్కడైతే పేషెంట్ డీటెయిల్స్ నమోదు చేయబడతాయో, అంటే casualty, OP, IP, labs, X-rays, MRI, CT scan, ఇలా ప్రతి చోట కూడా సాఫ్ట్వేర్లో కొంత అసౌకర్యం కలగవచ్చు. అలాగే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా మాన్యువల్గా పేషెంట్ డీటెయిల్స్ రాసుకోవాలి. ఈ అసౌకర్యాన్ని చింతిస్తున్నాము కాబట్టి సిబ్బంది అందరూ అట్లాగే వైద్యులు కూడా సహకరించాలి. మీడియా మిత్రులు కూడా తెలియజేయటం ఏందనగా, ఇది ఓన్లీ ఆ 8 అవర్సే ప్రాబ్లం ఉంటుంది. ఆ తర్వాత మనము ఈ మైగ్రేషను, ఈ నెక్స్ట్ జెన్కి మైగ్రేషన్ అయిన తర్వాత ఈ అసౌకర్యం అంతా పోతుంది కాబట్టి దీన్ని గమనించి అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాము. Thank you.